యోహాను సువార్త 15 అధ్యాయం 13 వచనం, ఇదిగో తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ ఈ లోకంలో ఎక్కడ లేదు. తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టే అంతగా యేసు ప్రభు నీ కొరకు తన ప్రాణం, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు లేడు.
తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు.
స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ మధ్యాహ్న సమయంలో యేసయ్య అంటున్నాడు, సహోదరుడా సహోదరి, నేను నిన్ను మొదటగా ప్రేమించను అనుకుంటున్నావు, నన్ను ప్రేమిస్తున్నావు అని. అంత అబద్ధం, మోసం. యేసయ్య అంటున్నాడు అగాపే ప్రేమ. నువ్వు ఆయన ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన ప్రేమలో శక్తి ఉంది, ఆయన ప్రేమలో జీవం ఉంది, మరణము కంటే విలువైనటువంటిది. సహోదర సహోదరి, ఈ మధ్యాహ్న సమయంలో యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పాపాత్మురాలైన తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంది. వెనక తట్టు వచ్చి కన్నీరు కారుస్తుంది, కన్నీరు కారుస్తుంది రాత్రంతా కూడా. దావీదు అంటున్నాడు, అయ్యా నా పరుపు తేల చేసింది. యేసు కొరకు నువ్వు ఎప్పుడైనా కన్నీరు కార్చి నశించిపోయి. ఆ హడ్సన్ టేలర్ అనే బుక్ నేను చదువుతున్నప్పుడు నా హృదయం అంతా కరిగిపోతుందండి. ఆ భయంకరమైనటువంటి చైనా దేశానికి ఎన్ని కష్టాలు కష్టాలు బాధలు అనిపించి, తినడానికి తిండి లేదు, ఉపవాసం డాక్టర్ చేశాడు ఆయన. భాష నేర్చుకొని భయంకరమైన పరిస్థితిలో ఇదిగో ఆ యొక్క దేశంలో ఉన్నప్పుడు తన ఆరోగ్యం అంతా పాడైపోయింది. అందరు సలహా ఇచ్చారు, అయ్యా నువ్వు మరలా ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాలి, లండన్కి వెళ్ళు, లండన్కి వెళ్ళు, లండన్కి వెళ్ళు, నీ ఆరోగ్యం బాగైపోయిన తర్వాత తిరిగిరా, తిరిగిరా, తిరిగిరా. నలుగురు బిడ్డలతో మరలా ఆ ఓడ ప్రయాణం చేసి మూడు నెలలు ప్రయాణం చేసి వెళ్తున్నాడు ఆయన. మరలా లండన్కి వచ్చి ఆ భార్య బిడ్డలతో ఆయన సముద్రం దగ్గరికి వచ్చాడంట. ఒకటే ఆ సముద్రం వైపు చూస్తున్నాడు, ఓ నడుస్తున్నాడు. అయ్యో నా చైనా దేశం, ఇంకా నా చైనా దేశంలో సువార్త లేదు, ఇంకా అనేక ప్రాంతాలు సువార్త నింపబడలేదు, భయంకరమైన పరిస్థితులు, అయ్యో అయ్యో అయ్యో. భార్య అంటుంది, ఏంటి అయ్యా నీకు ఇంత పిచ్చి పట్టింది, పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు ఎందుకు ఎందుకు? ఆయన ఆ సాయంకాలం వేళల సముద్రం అంతా కూడా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడంట. మరలా నేను ఎప్పుడు వెళ్ళాలి చైనా దేశానికి, మరలా చైనా దేశానికి ఎప్పుడు వెళ్ళాలి, సువార్త లేదు, భయంకరమైన పరిస్థితులు ఉన్నారు.